Welcome to M24news. Ranganadu ఆవిర్భావ బహిరంగ సభను ఈ నెల 26న బీచ్ రోడ్ లో నిర్వహిస్తున్నట్టు గాదె బాలాజీ తెలిపారు. నగరంలోని హోటల్లో మీడియాతో మాట్లాడారు.
ఈ సందర్భంగా బహిరంగ సభ పోస్టర్ను ఆవిష్కరించారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి వంగవీటి మోహన్ రంగ విశేష కృషి చేశారని అన్నారు. కృష్ణా జిల్లాకు ఆయన పేరు పెట్టాలని డిమాండ్ చేశారు. వంగవీటి అభిమానులందరినీ ఏకతాటిపైకి తెచ్చేందుకు రంగనాడును ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. కేవలం కాపు సామాజిక వర్గాన్నే కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీలను, మైనారిటీలను కలుపుకుంటూ రంగనాడును ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఈ నెల 26న బీచ్ రోడ్లోని కాళీమాత ఆలయం ఎదురుగా జరగనున్న బహిరంగ సభకు రంగా కుటుంబీకులు, పలువురు ప్రముఖులు హాజరవుతున్నారని చెప్పారు. రంగానాడు రాజకీయ వేదిక కాదని స్పష్టం చేశారు. బహిరంగ సభలో తమ ఎజెండాను ప్రకటిస్తామని తెలిపారు. బహిరంగ సభను జయప్రదం చేయాలని కోరారు. కార్యక్రమంలో పలు సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఓకే డన్. మైక్ ఇస్తే గట్టిగా చెప్తాను నేను. డన్ డన్ అండి. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన నా పాత్రికేయ అన్నలకి, అలాగే రంగా గారి అభిమానులకి, అంటే ఒక ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అన్ని కులాలు కలయిక ఒక వంగవీటి మోహన్ రంగా గారు కాబట్టి ఈ వేదికను అలంకరించిన అందరికీ నా నమస్కారం. 2017 నుంచి విశాఖపట్నం వేదికగా రంగా గారి కార్యక్రమాలు మేము రాధా రంగా రాయల్ ఆర్గనైజేషన్ నుంచి మేము స్టార్ట్ చేసాం. అదేవిధంగా మీకు తెలుసు కదా, 2023లో కాపునాడు అనే మహాసభ పెట్టడం జరిగింది. అదేవిధంగా 2024లో అక్కయ్యపాలెంలో వంగవీటి మోహన్ రంగా విగ్రహ ఆవిష్కరణ చేయడం జరిగింది. 2025లో రంగానాడు అనే భారీ బహిరంగ సభ రాధా రంగా రాయల్ అసోసియేషన్ నుంచి జరగడం జరుగుతుంది. మీరు మొన్న ఈ మధ్య రీసెంట్గా చూసే ఉంటారు, డిసెంబర్ 3వ తారీఖున ఎవరైతే రంగా గారు వారసులు అంటే వంగవీటి వారసులు ఉన్నారో శంతన్ కుమార్ గారు కానీ ఆశా గారు కానీ ఆ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. మాకు ఈ కార్యక్రమానికి రెండు రాష్ట్రాల నుంచి కాదు, యావత్ రెండు రాష్ట్రాల నుంచే కాదు, ప్రపంచ దేశాల నలుమూలల రంగా గారి అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మాకు అన్న రంగానాడికి మేము మా మద్దతు కంప్లీట్గా మీకు ఉంటుంది, ఆ సభకు మేము అందరూ విచ్చేస్తామని జరుగుతుంది. అదేవిధంగా 26న డిసెంబర్ 26న రంగానాడు వేదికకి మీరు ఊహించని అనుకోని అతిథులు రాబోతున్నారు. మీ దయచేసి మీ ప్రెస్ ద్వారా కానీ మాకు ఈ కార్యక్రమానికి ఎప్పుడు మాకు ఈ రంగారాధ రాయల్ అసోసియేషన్ ఎప్పుడు మేము చేసినా సరే కంప్లీట్ మీ సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీ అందరి చల్లని దీవెనలతోటి రంగానాడు అనేది మళ్ళీ ఒక చరిత్ర కాబోతుందని చెప్పి మీకు మీ ద్వారా చెప్తున్నది అంతా మీ చేతుల్లోనే ఉంది. 1988లో కాపునాడు అని చెప్పేసి ఆ రోజుల్లో రంగా గారు జైల్లో ఉంటే పెద్దలందరూ కలిసి మీరా వెంకటరావు గారు కానీ, ముద్రగడ పద్మనాభం గారు కానీ రంగా గారి దగ్గరికి వెళ్ళి రంగా గారు మద్దతుగా, అన్న నువ్వు లోపల ఉన్నావు, నీకు మద్దతుగా ప్రజలందరూ సభ కోరుకుంటున్నారు అనడం జరిగింది. ఆ రోజు ఏంటంటే రంగా గారిని రంగానాడు అని సభ పెడదామంటే ఆయన నాకు వద్దు, నా పేరు వద్దు, వేరే పేరు పెట్టుకోమని చెప్పడం జరిగింది. సరే అందరు పెద్దలందరూ ఒప్పించి రంగానాడు అని మేము పెడదామన్నా అంటే ఆయన ఓకే, రంగా గారు ఓకే అనడం జరిగింది. అలాగే కొంతమంది పెద్దలు బయటకు వచ్చినాక దాన్ని కాపునాడుగా మార్చారు. అదే కాపునాడు కింద కాపులు కాదు, యావత్ ఎస్సీ బీసీ మైనార్టీ అన్ని కులాలు కూడా ఆ రోజు రావడం జరిగింది. 10 లక్షల పైన రావడం జరిగింది. సో రంగా గారి కళ ఏదైతే ఉందో రంగానాడు అనేది ఇప్పుడు ఇన్ని 37 సంవత్సరాల తర్వాత ఒకేసారి వంగవీటి వారసులతో ఈ వంగవీటి వారసుల ద్వారా ఆ రంగానాడు బహిరంగ సభ ఆర్కే బీచ్లో చేయడం జరుగుతుంది. ఏమిటంటే దీనిలో కోఇన్సిడెన్స్ ఏంటంటే అప్పుడు కనకదుర్గమ్మ అమ్మవారి సాక్షిగా ఇసుకలో కృష్ణానదిలో జరిగింది. ఇదే విశాఖపట్నంలో 37 సంవత్సరాల తర్వాత మళ్ళీ కాళీమాత టెంపుల్ ఆపట్లో మళ్ళీ అది ఇసుక సముద్రం ఒడ్డున జరగబోతుంది. ఇది కోఇన్సిడెన్స్గా వచ్చింది. అంటే రంగా గారి ఆశీస్సులు ఈ కార్యక్రమం మీద పూర్తిగా ఉన్నాయని చెప్పి అనుకుంటున్నాం. అది మాకు 10 పాయింట్స్ ఎజెండా పెట్టుకున్నాం. ఆ 10 పాయింట్స్ ఎజెండాలో కూడా ఫస్ట్ మేము మీకు చెప్తున్నాను ఈరోజు, అంటే డయాస్ మీద చెప్దాం అనుకున్నాను, అడిగారు కాబట్టి చెప్తాను. కృష్ణా జిల్లాకి వంగవీటి పేరు పెట్టాలి, అది ఫస్ట్ మెయిన్ మాది. ఇలాంటి ఇంకా ఇంకా 9 పాయింట్స్ తోటి మా ఎజెండా తోటి మేము ఆ రోజు ముందుకెళ్తున్నాం. 26 తారీఖున మేము చేస్తున్నాం.
ఎంతమంది క్రౌడ్ వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తారు? ఎట్లా ఏర్పాట్లు చేస్తారు?
ఏర్పాట్లు అయితే మీకు గతంలో మీరు చూసే ఉంటారు కదా, మా కాపునాడు సభకి మా రాధారంగారావు అసోసియేషన్ నుంచి ఎలా జరిగిందో దానికి మించి 10 రెట్ల మీద ఈరోజు ఏర్పాట్లు మేము చేయడం జరుగుతుంది. రెండు రాష్ట్రాల నలుమూల నుంచి కూడా రంగా గారి అభిమానులు వస్తున్నారు. ఆ క్లియరెన్స్ వచ్చిందండి, ఆర్కే బీచ్ రోడ్ క్లియరెన్స్ వచ్చింది. సభ 4 గంటలకి స్టార్ట్ అవుతుందండి.
రాజకీయ ఎజెండా ఏమన్నా ఉందా అసలు?
అన్నా
ఎందుకంటే ప్రతి సంవత్సరం చేస్తున్నారు. సంబంధించినటువంటి వాళ్ళు రంగా గారి అభిమానులు ఉన్నారు, వివిధ రాజకీయ పార్టీల్లో కూడా భాగస్వామ్యం ఉన్నారు. పాల్గొనేటప్పుడు అందరూ పాల్గొంటున్నారు. దీని వెనక ఏమైనా రాజకీయ ఎజెండా ఏమైనా ఉందా? అంటే రంగా నాడికి
ఖచ్చితంగా ఖచ్చితంగా అన్న రంగా గారి అభిమానులు అన్ని పార్టీల్లో ఉన్నారు. రంగానాడు అనే కార్యక్రమం మెయిన్ మా ఉద్దేశం ఏంటంటే, ఏదైతే రంగా గారిది ఒక బేస్ అంటే పెద్ద ఫ్యామిలీ, అంటే ఒక ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీ కానీ మైనార్టీ కూడా రంగా గారి పెద్ద ఫ్యామిలీ ఉంది. దాన్ని స్ట్రీమ్ లైన్ చేయడం కోసం రంగానాడు కార్యక్రమం మేము ఏర్పాటు చేస్తున్నాం. దీనిలో ఎటువంటి పొలిటికల్ ఎజెండా లేదు. ఇంకోటి అంటే చాలామంది ఇది ఏదో పొలిటికల్ ప్లాట్ఫామ్ అనుకున్నారు. దయచేసి నేను చెప్తున్నా, లాస్ట్ టైం కాపునాడులో కూడా చెప్పా, ఇది పార్టీలకు అతీతంగా అని చెప్పా, నేను చెప్పిందే చేస్తా. ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నా, ఇటువంటి దీనిలో పొలిటికల్ ప్లాట్ఫామ్ అనేది క్లియర్ కట్టే ఏమీ లేదు.
మీరే చెప్తున్నారు కదండి, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేనటువంటి వ్యక్తులు వస్తున్నారని. వాళ్ళు ఏ పార్టీకి సంబంధం లేని వాళ్ళ?
అంటే రంగా గారు వారసులు ఎవరైతే ఉన్నారో పాత తరం నుంచి కూడా అందరూ వస్తున్నారని చెప్పి నా కంప్లీట్ చెప్తాను సార్. ఇది ఎటువంటి పొలిటికల్ ప్లాట్ఫామ్ అయితే కాదు. ఏదండి పొలిటికల్ అంటే మేము చెప్తున్నాం కదండి, మాకు 26 డిసెంబర్ 26 అనేది మాకు ఆనవాయితీ కింద పెట్టుకున్నామండి ఇక్కడ కార్యక్రమాలు చేయడం కోసం. రంగానాడు అనేది రంగా గారి అభిమానులు మొత్తం ఒక చోట చేర్చుదాం అని ప్లాన్ చేస్తున్నాం. ఇది మాత్రం రాజకీయ ప్లాట్ఫామ్ అయితే కాదు sir. No sir.
Balaji గారు గత 37 సంవత్సరాల కంటే రంగా గారు ఉన్నప్పుడు కులానికి మతానికి సంబంధం లేకుండా అందరికీ ఒక సాయం అందేది, ఒక భరోసా ఉంది. ఈ 37 ఏళ్ళు ఆయన చనిపోయిన తర్వాత అట్లాంటిది ఏమి లేదు. సభలు, సమావేశాలు, వర్ధంతులు, ర్యాలీలు ఇన్ని చేస్తున్నారు కానీ వీటి వల్ల ప్రయోజనం ఎవరికి? అసలు ఏం చేయదలిచారు అసలు?
Nice question, nice question, nice question sir. ఏదైతే ఇప్పుడు మేము ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఎన్ని చేసినా సరే అది సముద్రం కృష్ణానది పాలవుతుంది. సో మొట్టమొదటిసారి కొన్ని రాజకీయాల గుళ్ళలో కుతంత్రాల వల్ల వంగవీటి ఫ్యామిలీని చాలామంది కూడా స్ప్లిట్ చేశారు. కానీ ఈసారి అది జరగకుండా వంగవీటి కుటుంబం మొత్తం అంత ఏకతాటి మీద తీసుకొస్తున్నాం. ఈ ఆర్గనైజేషన్ మొత్తం రేపు 26 తారీఖు నుంచి వంగవీటి కుటుంబం మొత్తం నడిపిస్తుంది. తీసుకొచ్చి ఏం చేయడం అంటే మేము చెప్పాం కదా సార్, మాకంటూ ఒక 10 పాయింట్స్ ఉన్నాయి, మా ఎజెండా ఒకటి ఉంది. సో మేము స్ట్రీమ్ లైన్ మా రాధారంగ మిత్రమండలి ఏదైతే